హలో ఫ్రెండ్స్, హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ రాజా. Thank you అండి, thank you so much. 99 వరకు సబ్స్క్రైబర్ చేసి ఆపేశారు. ప్లీజ్ మన ఛానల్ని ఆదరించండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల మేము ఇంకా మోర్ మోర్ ఇంకా మంచి వీడియోస్, ఎలాంటి ఫుడ్ వీడియోస్, ఎలాంటి ట్రావెల్ వీడియోస్ చేయాలని మాకు కూడా ఒక ఆశ ఉంటుందండి. మీ ఆదరణ వల్ల please do subscribe our channel. మర్చిపోకండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. టుడే సండే, అందరికి హ్యాపీ సండే అండి. ఈరోజు సండే స్పెషల్ చాలా స్పెషల్ ఉంటాయి సండే స్పెషల్. ఈ సండే స్పెషల్ మీకు కూడా నేను ఒక స్పెషల్ ఐటెంతో మీ ముందుకు వచ్చాను. అదేంటి అనుకుంటున్నారా? బోటి. ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు boti curry అండి. ఇంకా రెడీ చేసేద్దాం రండి. boti curry ఎలా ఉంటుందో చూద్దాం, ఓకేనా? Thank you, thank you so much అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అది మాత్రం మర్చిపోకండి. అందరికీ happy Sunday. Me Raja vlogs. Thank you. Hi friends, మన బోటి రెడీ అయిపోయింది. ఇట్లా మంచిగా ఫ్రెష్గా క్లీన్ చేసేసుకున్నాక కుక్కర్ తీసుకోండి. కుక్కర్లో మనం ఫస్ట్ దీన్ని ఉడికేయాలండి. కుక్కర్లో ఇలా మంచిగా బోటి మంచిగా ఫ్రెష్ అయినాక ఇలా కుక్కర్లో తీసేసుకోండి. చూడండి ఎంత మంచిగా అయింది, ఓకేనా? ఒకసారి క్లీన్ చేసేసుకోండి కుక్కర్లో కూడా. అంటే 2-3 సార్లు క్లీన్ చేసిన, బట్ ఇంకోసారి క్లీన్ చేసుకోవాలి. మంచిగా క్లీన్ చేసుకోవాలండి. ఇట్లా క్లీన్ చేసేసుకొని దీంట్లో లైట్గా మిర్చి, కొంచెం మిర్చి ఎందుకు వేసానంటే ఈ బోటికి కొంచెం మసాలా ఇనకాలి కాబట్టి కొంచెం మిర్చి, ఇట్లా సాల్ట్, కొంచెం పసుపు లైట్గా వేసేసుకోండి. వేసేసుకొని ఇట్లా కారం, పసుపు, ఉప్పు వేసేసుకొని ఒకసారి ఇట్లా మిక్స్ చేసేసుకొని దీంట్లో వండొచ్చు బోటి, బట్ ఏంటంటే కొంచెం దీంట్లో బాగా టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ మనం ఉడికేసుకొని దాని తర్వాత ఇట్లా మంచిగా కలిపి పెట్టేసుకొని దీన్ని మనం ఉడికేసుకోవాలండి. ఇలా కుక్కర్లో ఉడకబెట్టుకోవాలండి. ఒక 5-6 విజిల్స్ వచ్చే కుక్కర్లో ఉడకబెట్టేస్తే మనకు కొంచెం ఉడికిపోతుంది. ఇలా కుక్కర్లో ఉడకబెట్టుకోవాలి ఇట్లా. అది అయిపోయినాక ఇంకా మేము దీన్ని భగవాన్ అంటామండి, మీరేమంటారో కామెంట్ చేయండి. ఇట్లా మనం ఇంకా వండుకునే భగవాన్ తీసేసుకొని పెట్టేసుకొని దీంట్లో ఏమేమి వేద్దామని ఏమేమి వేస్తా అనేది చూద్దాం రండి. Next process. ఇలా మీకు తగినంత ఆయిల్ పోసుకోండి. తగినంత ఆయిల్ పోసేసుకొని 2 యాలకులు, 3 లవంగాలు, లైట్గా బగారాకు, కొంచెం వేడి ఆయిల్ వేడైనాక యాలకులు ఒక 3, 2 లవంగాలు, కొంచెం బగారాకు వేసేసుకొని దాని తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ ఉంటుంది అండి, ఇది వేసేసుకోవాలి. కొంతమంది ఎంచి పట్టుకుంటారండి, ఎంచి పట్టుకోవచ్చు, పచ్చిది కూడా పట్టుకోవచ్చు. పచ్చిది పట్టించుకొని ఫస్ట్ ఆయిల్లో అన్నీ మనం లవంగాలు యాలకులు వేసినాక ఈ ఉల్లిపాయ వేసేసి కొంచెం ఆయిల్లో ఫ్రై చేస్తే సేమ్ టు సేమ్ వచ్చేస్తుందండి. కొంచెం ఆయిల్లో ఎంచి పట్టినా ఓకే, ఇట్లా ఫస్టే ఉల్లిపాయ వేసేసి ఫ్రై చేసినా ఓకే, ఎట్లయినా కానీ సెట్ అయిపోతుందండి.
ఇలా ఉల్లిపాయ వేసేసుకొని మంచి ఆయిల్లో ఫ్రై కావాలి. ఒక 3-4 మినిట్స్ వరకు మంచి ఆయిల్లో ఫ్రై చేసేయండి. కానీ బోటి కూర మాత్రం గరం గరం రైస్లో వేసుకొని తింటే దాని మజా వేరండి. చిన్నప్పుడు మా నానమ్మ, మా అమ్మమ్మ వాళ్ళు చాలా చెప్తుండే, బోటిలో ఉన్నంత విటమిన్ దేంట్లో ఉండదని చెప్పేసి. మా నానమ్మకు బాగా ఇష్టం బోటి కూర అంటే. మంచి అండి అప్పుడు తిన పెడితే మా విధంగా అంత టేస్ట్ వస్తుండే. ఇలా బోటి వేసేసుకోండి. మనం ఉడకబెట్టిన బోటి వేసేసుకున్నాక ఇలా ఒక 2 మినిట్స్ నుంచి 3 మినిట్స్ వరకు మనం ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనకు నెక్స్ట్ మిర్చి కారం తగినంత వేసుకోండి. ఇట్లా కారం వేసేసుకొని క్యాప్ పెట్టేసుకోవాలి. 2 మినిట్స్కి ఒకసారి, 3 మినిట్స్కి ఒకసారి తీసుకుంటా కలుపుకుంటా ఆయిల్లో మంచిగా ఫ్రై చేయండి. ఇట్లా మంచిగా ఆయిల్లో ఒకసారి ఒక 2 మినిట్స్కి ఒకసారి ఇట్లా తీసుకుంటా కలుపుకుంటా ఇప్పుడు సాల్ట్ అండి, మీకు తగినంత వేసుకోండి సాల్ట్.
ఇలా ఒక 3 మినిట్స్కు 5 మినిట్స్కి ఒకసారి తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. ఇట్లా చూడండి, మంచిగా ఆయిల్లో ఫ్రై అవుతుంది. మంచిగా అంటే మంచిగా ఇట్లా ఆయిల్లో ఫ్రై చేయండి. ఉడికేటప్పుడే మీకు మటన్ మసాలా ఉంటే ఒక మటన్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. మటన్ మసాలా స్మెల్ మాత్రం విరిగా తీస్తుందండి ఇప్పుడే. ఇలా మళ్ళీ క్యాప్ పెట్టేసుకోవాలండి ఒక 5 మినిట్స్. కొంచెం బండప్పు వేసుకోండి, మధ్యలో వేసుకున్న ఏం కాదు, ఫస్ట్లో వేసుకున్న ఏం కాదు. లైట్గా బండప్పు వేసేసుకోండి. చూడండి, ఇలా మంచిగా ఆయిల్లో ఫ్రై చేయండి. నెక్స్ట్ ధనియాల పొడి అండి. ధనియాల పొడి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే బెటర్ ఉంటుంది, మంచి స్మెల్ కూడా వచ్చేస్తుందండి. ఒకవేళ కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. కొత్తిమీర కన్నా ధనియాల పొడి బోటిలో బెటర్ అనిపిస్తుంది, సూపర్ టేస్టీ వస్తుంది. దీంట్లో ఎలాంటి మసాలా లేకుండానే వేసేసుకోవచ్చు. ఒకవేళ మీరు కుడక పొడి యాడ్ చేసుకొని ఇప్పుడు యాడ్ చేసుకొని వాటర్ పోసుకుని పోసుకోవచ్చు, లేదంటే ఇలానే మంచిగా ఫ్రై చేసుకొని తినేసిన మంచి టేస్ట్ వస్తుందండి. చూడండి, ఇలా మంచిగా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి.
మంచిగా దగ్గరికి వచ్చేస్తుంది. ఇప్పుడు దీంట్లో మీరు కుడక పొడి యాడ్ చేసుకున్నా యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ కుడక పొడి వద్దనుకుంటే వదిలేసుకోండి. కుడక పొడి యాడ్ చేసుకుంటే కొన్ని వాటర్ పోసేసుకోవాలి. కుడక పొడి యాడ్ వేసుకున్నాక, లేదు అంటే ఇలానే మంచి గరం గరం అన్నంలో ఇది వేసుకొని తింటే ఉంటుంది, ఫుల్ టేస్టీగా వస్తుందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. సింపుల్, దీంట్లో ఎలాంటి మసాలాలు ఎలాంటి వాడే అవసరం లేదు. సింపుల్ అండ్ రెసిపీగా ఉంటుంది అండ్ టేస్ట్ మాత్రం ఇరగదీసేస్తుందండి. ఫుల్ టేస్టీగా ఉంటుంది. ఇలా మంచిగా దగ్గరికి వచ్చే వరకు ఆయిల్లోనే ఫ్రై చేసేసుకోవాలి. దీంట్లో ఏంటంటే ఆల్రెడీ మనం బోటి ఉడకబెట్టుకునే టైంలోనే పోసిన వాటర్ ఉంటుంది, అదే సరిపోతుంది. ఒకవేళ మీరు ఇంకా ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలనుకుంటే కొంచెం లైట్గా కుడక పొడి వేసేసి మళ్ళీ ఒక 2 మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేసి వాటర్ పోసేసుకొని ఒక 10 మినిట్స్ తర్వాత దించేసుకుంటే ఇంకా హైలైట్ ఉంటుంది. సూప్ రెసిపీగా, ఇది ఫ్రై రెసిపీగా మీకు 2 in 1గా వాడుకోవచ్చు. బట్ అందరికీ చాలా దగ్గరికి మంచిగా గట్టి వండుకొని తినడమే బాగా ఇష్టం కాబట్టి ఇలా ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇంత స్మెల్ మాత్రం ఇప్పుడు ఎరిగా తీసేస్తుంది. మంచి గుమగుమలాడే బోటి రెడీ, గుమగుమలాడే బోటి రెడీ. ఓకే, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. మీ రాజా వ్లాగ్స్ తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మోర్ tasty tasty videos రాబోతున్నాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు బోటిని. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఓకేనా? Thank you, thank you so much.